Hi friends, welcome to Devansh Study Circle. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థుల కోసం ఒక దేశభక్తి గీతాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆల్రెడీ మీరు విని ఉంటారు. గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు ఈ పాటను పిల్లలకు నేర్పగలరు. ఓకే. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, తీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.
కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకొనుటే సమరస భావం, గుండె గుండె కలుసుకొనుటే సమరస భావం. చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఈ యొక్క మన దేశ.